చెప్తున్నాను. మా అబ్బాయి కూడా రేపు గ్రూప్ టూ రాస్తున్నాడు. ఆయన బాధలు ఆయనకి ఉన్నాయి. ప్రతి వాడికి ఉద్యోగం కావాలని కోరుకుంటారు. ఇక్కడ నేను మీకు మాట్లాడింది చప్పట్లు కొట్టడానికి, ఎప్రిషియేషన్కో కాదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనం ఎవరు కూడా ఏది కూడా వైలేట్ చేయలేము. ఇది ఏమి చేసినా, నాకు వైలేషన్ వచ్చినా నాకు ఇబ్బంది, నా ఉద్యోగానికి కూడా ఇబ్బంది. We are all under comes under election con election commission control. బాగా తెలుసు మీకు అందరికీ. దయచేసి ఎవరు మళ్ళీ చప్పట్లు, కేకలు, మాటలు ఏమొద్దు. Thank you. మీరు అర్థం చేసుకోండి. మీరు అందరూ కూడా మీరు మీరు ఆ, మీ- మీరు మీరు భవిష్యత్తు, ప్రతి వాళ్ళ తల్లిదండ్రులు చాలా కష్టపడి ఇక్కడ రూపాయి రూపాయి కష్టపడి ఇక్కడ పంపించారు. ఈ స్టేజ్లో పిల్లలు ఎలా ఉంటారో నాకు తెలుసు. నేను కూడా అలాగే వచ్చాను. చాలా మా తల్లిదండ్రులు కష్టపడితే ఇక్కడికి వచ్చి చదువుకొని, ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకొని, గోల్డ్ మెడల్ సంపాదించుకొని, ఆ ప్రతి పరీక్షకి పోటీ చే- ప- పరి పోటీ పరీక్షకి పరి పోటీ పడి ఉద్యోగం సంపాదించుకున్న వాళ్ళమే. నేను డైరెక్ట్గా తొంభై ఒకటిలో ఎస్ఐగా రిక్రూట్ అయ్యాను. ఇలా కాంపిటీషన్లో చేసి చేసి అన్ని పరీక్షలు రాసి వచ్చాను. బట్ ప్రజెంట్ సినారియోలో ఒక కేసు ఉంటే మనం ఏం పాస్పోర్ట్ రాదు, ఉద్యోగానికి పనికిరాము. నిన్న లోకేష్ చెప్పాను, అతను కూడా తెలుసు. లాస్ట్ టైం బాలకృష్ణ అని ఒక ఎస్ఐ సెలెక్ట్ అయ్యాడు. ఆయన కూడా తెలియకుండా ఒక కేసులో ఇన్వాల్వ్ అయిపోయి చాలా ఇబ్బంది అయ్యింది. మళ్ళీ నేనే అతనికి తెలియదని చెప్పేసి మళ్ళీ ఇన్ రైటింగ్ కేసు పెట్టినట్టు అతనికి తెలియదని రాయటం వలసి వచ్చింది. క్రిమినల్ కేసులో చాలా ప్రమాదం అది. నేను అందులో ఉన్నాను కాబట్టి.